హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ రావడం జరిగింది మనకు టెట్ నోటిఫికేషన్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా KVS NVS కూడా మనకు నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. సో పూర్తి డీటెయిల్స్ మనం చూసే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఈరోజు డే ప్రాముఖ్యత చూసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. నవంబర్ ఫోర్టీన్, సో డే ప్రాముఖ్యత వచ్చేసి బాలల దినోత్సవ శుభాకాంక్షలు మిత్రమా. పిల్లలున్నటువంటి ప్రతి ఇల్లు కూడా భూలోక స్వర్గమే. ప్రతి ఇంట నవ్వుల పువ్వులు పూయిస్తూ మన హృదయాలను ప్రేమతో నింపేటటువంటి చిన్నారులందరికీ కూడా హ్యాపీ చిల్డ్రన్స్ డే. రైట్గా Tet notification రావడం జరిగింది. జనవరి నుంచి జనవరి మూడు నుంచి మనకు టెట్ పరీక్షలు ఉండబోతున్నాయి. సో ఇది చూడగానే సమయం చాలా తక్కువగా ఉంది. ఇన్ని రోజులు చదవకపోతేనే చదివితే బాగుండు, ఇప్పటి నుంచి మరి నోటిఫికేషన్ వచ్చిన రోజు నుంచి రివిజన్ చేస్తే బాగుండు అని చెప్పేసి చాలామంది మిత్రులు ఆలోచిస్తున్నారు. మరి మనం ఎప్పుడు చేసేటటువంటి పొరపాటే ఇది. టెట్ స్కోరు dsc లు ఎంత ఎంత కీలకం అంటే నేను ఈరోజు సాయంత్రం వరకు మీకు వీడియో చేస్తాను, అన్ని వివరాలతో కూడినటువంటి వీడియో మీ ముందుకు తీసుకొస్తాను, అందులో మీకు అర్థమవుతుంది. రైట్, ఇక రేపటి నుంచి ఇరవై తొమ్మిది వరకు దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. షెడ్యూల్ రిలీజ్ చేసినటువంటి విద్యాశాఖ ఇన్ సర్వీసు టీచర్లకు టెట్ తప్పనిసరి, పాత జీవోను సవరించినటువంటి సర్కారు. సో ఖచ్చితంగా ఉపాధ్యాయ మిత్రులు కూడా ఖచ్చితంగా టెట్ అనేది రాయాల్సిందే, వారికి కూడా ఇందులో రాసుకోవడానికి వీలు కల్పించారనమాట. పాత జీవో ఏదైతే ఉందో దానిని సవరించడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ప్రకటన అనేది మరి TET convener sir Naveen Nicola sir మరి ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. సో ఇక్కడ చూడండి, మనకు ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ తప్పనిసరి చేశారు. అదేవిధంగా దాదాపుగా ప్రభుత్వ టీచర్లు కూడా నలభై ఐదు వేల మంది రాసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మరి తెలంగాణ టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి పేపర్ టూ సోషల్ అభ్యర్థుల కోసం మన యొక్క Master TV education యాప్లో నలభై ఐదు రోజుల ప్రణాళిక అనేది మీకోసం తీసుకురావడం జరిగింది. సో అరవై రోజులు ప్రణాళిక అనేది ఆల్రెడీ పాత బ్యాచ్ రన్ అవుతుంది, వాళ్ళకు సపరేట్గా ఉంటాయి. సో మీకు నలభై ఐదు రోజుల ప్రణాళిక కూడా ఇప్పటి నుంచి ఎవరైనా ఫాలో కావాలి అనుకుంటే కనుక ఈ ప్లాన్ అనేది తీసుకోండి. అదేవిధంగా ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు ప్రత్యేకమైనటువంటి ఆఫర్ ఇస్తున్నాము. ఇది మనకైతే నూట తొంభై తొమ్మిది రూపాయలు, కానీ మరి టెట్టు ఫీజు కూడా మనకు ప్రభుత్వం తగ్గించేటటువంటి అవకాశం కనిపిస్తలేదు. మరి నిరుద్యోగులకి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి దీనిని దృష్టిలో పెట్టుకొని Master TV education మీకు కేవలం ఈ మూడు రోజుల పాటు మీరు పేపర్ వన్ అయినా తీసుకోండి, పేపర్ టూ అయినా తీసుకోండి, నూట యాభై రూపాయలకు మాత్రమే అందిస్తున్నాం మిత్రమా. ఖచ్చితంగా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక జనవరి మూడు నుంచి TET పరీక్షలు ముప్పై ఒకటో తేదీ వరకు నిర్వహిస్తున్నారు. రేపటి నుంచి దరఖాస్తుల యొక్క స్వీకరణ అన్ని వార్తాపత్రికల్లో దీనికి సంబంధించి మనకు రావడం జరిగింది. Tet notification విడుదల ఈ నెల పదిహేను నుంచి దరఖాస్తుల స్వీకరణ, జనవరి మూడు నుంచి ముప్పై ఒకటి మధ్యలో పరీక్షలు. ఇన్ సర్వీసు ఉపాధ్యాయులకు TET వర్తించేలా నిబంధనలో మార్పులు చేయడం జరిగింది మిత్రమా. సో ఇక మీరు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఇంకా ఉన్నటువంటి సమయాన్ని, అంటే మీకు ఉన్నటువంటి సమయాన్ని మాత్రం వృధా చేసుకోకండి దయచేసి. సో మనకు ఎందుకంటే ప్రభుత్వం అనుకున్నటువంటి సమయానికైతే Tet notification వేస్తుంది. dsc మీద కూడా TET అయిపోగానే dsc కి సంబంధించినటువంటి మరి క్లారిటీ కూడా వస్తుంది. కాబట్టి దయచేసి మీ మీ జిల్లాలో మీకన్నా ముందున్నటువంటి వాళ్ళు, TET స్కోర్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళతో రేపటి నాడు మీరు dsc లో పోటీ పడాలంటే కనుక ఖచ్చితంగా వాళ్ళంత స్కోర్ కాకపోయినా కానీ నూట ఐదు మార్కులు సాధించే ప్రయత్నం చేయి మిత్రమా టెట్లో. అప్పుడే నీకు మరి dsc లో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి గమనించండి. ఇక కేంద్రీయ విద్యాలయం నవోదయాలో దాదాపుగా పన్నెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. ఇందులో టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టులకైతే మనకైతే ప్రస్తుతం షార్ట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఈరోజు సాయంకాలం వరకు మనకు పూర్తి స్థాయి నోటిఫికేషన్ అనేది వస్తుంది. వచ్చిన వెంటనే మీకు పూర్తి వివరాలతో కూడినటువంటి మరి వీడియో అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మనకి ఇక్కడ చూడండి, కేంద్రీయ విద్యాలయంలో అత్యధికంగా పోస్టులు ఉన్నాయి తొమ్మిది వేల నూట యాభై ఆరు. అంటే ఇందులో ఏడు వేల నాలుగు వందల నలభై నాలుగు టీచింగ్ పోస్టులు, అదేవిధంగా పదిహేడు వందల పన్నెండు నాన్ టీచింగ్ పోస్టులు అయితే ఇందులో ఉన్నాయి. నవోదయాలో చూడండి మూడు వేల ఆరు వందల నలభై మూడు పోస్టులు ఉన్నాయి. ఇక degree, B Ed, D Ed, P G, CTET ఉన్నటువంటి వారికి మంచి అవకాశం, ఇంటర్, డిప్లొమా, సో ఇలాంటి అర్హతలు ఉన్నటువంటి వారు అంటే ఈ రోజు నుంచి మరి డిసెంబర్ నాలుగు వరకు మీరైతే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి వీడియో చేస్తాను మిత్రమా, మీరేం కంగారు పడకండి. రైట్, ఇక్కడ మీరు చూడవచ్చు KVS, NVS టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి షార్ట్ నోటిఫికేషన్ అనేది మనకు ప్రస్తుతం అయితే విడుదల చేశారు. సో మిత్రమా, ఏదైనా కానీ ప్లాన్ చేసి ప్రిపేర్ అయితే కనుక ప్రభుత్వ ఉద్యోగం అనేది పక్కాగా మీరు సాధించగలుగుతారు. ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అయితే కనుక ప్రభుత్వ ఉద్యోగానికి నిర్వహించేటటువంటి రాత పరీక్ష కావచ్చు, ఫిజికల్ కావచ్చు, మెడికల్ టెస్టుల్లో ఏదైనా కానీ మనం పాస్ కావచ్చు అని చెప్పేసి నిపుణులు చెబుతున్నారు. Maths, reasoning, English, general knowledge పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలంటున్నారు. సమయ పాలన అనేది ముఖ్యమని చెప్పేసి గుర్తుంచుకోవాలి. మాక్ టెస్టులు ఎక్కువగా రాయాలి మిత్రమా. TET మరియు dsc కి ప్రిపేర్ అవుతున్నటువంటి మిత్రుల కోసం కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎంతగా ప్రాక్టీస్ చేస్తే మరి అంత మంచి మార్కులు మీరు టెట్లో కానీ dscలో కానీ సాధించగలుగుతారు. ఎందుకంటే ఎలాంటి ప్రాక్టీస్ చేయకుండా మీరు డైరెక్ట్గా TET ఎగ్జామ్ రాసినా dsc ఎగ్జామ్ రాసినా కానీ ఎక్కువగా మీరు మిస్టేక్స్ చేసేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి సో మార్క్ టెస్టులు అనేవి ఎక్కువగా రాసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. తెలంగాణ విద్యా సంస్థల్లో హెచ్సియుకు టాప్ ర్యాంక్ అనేది రావడం జరిగింది. క్యూఎస్ ఆసియా ర్యాంకింగ్స్లో రెండు వందల నలభై ఆరవ ర్యాంక్ అనేది కైవసం చేసుకుంది హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం. సో ఇక్కడ చూసినట్లయితే మనకు హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం క్యూఎస్ వరల్డ్ ర్యాంకింగ్స్లో రెండు వేల ఇరవై ఆరులో మెరిసింది. ఆసియాలోని మరి యూనివర్సిటీలన్నింటిలో హెచ్సియుకు వచ్చేసి రెండు వందల నలభై ఆరవ ర్యాంక్ అనేది దక్కించుకోవడం జరిగింది. ఇక్కడ మీరు తెలంగాణలోని వివిధ సంస్థల ర్యాంకింగ్స్ ఏ విధంగా ఉన్నాయో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఉస్మానియా యూనివర్సిటీ వచ్చేసి నాలుగు వందల డెబ్బైవ ర్యాంకులో ఉండడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.